అంటే ఈ నియోజకవర్గంలో కష్టపడింది మేము, ఓట్లు అడిగింది మేము, కేసులు వేపించుకునేది మేము, అవమానాలు పడింది మేము, ఎమ్మెల్యేను గెలిపించుకునేది మేము. మా ఎమ్మెల్యే పోయి పక్క నియోజకవర్గం వాడి కాడ చేతులు కట్టుకొని నిలబడితే మాకేం గౌరవం అన్నా? పక్క నియోజకవర్గం వాడు ఎవడో మన నియోజకవర్గంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ వాడిని చేర్పించిపోతాడంట. అది పెద్ద మొగతనం అంట. నేను ఇంత వయసు ఉన్నప్పుడే ఒక చాణక్యుని నీతి చదువుకున్నా, శత్రువుకి శత్రువు మిత్రుడని. ఏం నాకు మాత్రమే శత్రువులు ఉన్నారా? నాకు మాత్రమే విరోధులు ఉన్నారా? మీకు లేరా? మీ నియోజకవర్గంలో మీకు శత్రువులు లేరా? మీరు చేసిన పనికి మాలిన పని నేను గాన మీ నియోజకవర్గాలలో వచ్చి చేస్తే కనీసం డిపాజిట్లు కూడా రావు ఎవరికి. కానీ ఈ పార్లమెంట్ పరిధిలోనే కాదు, ఎక్కడ కూడా ఏ రాజకీయ పార్టీ నాయకుడితో కూడా నాకు శత్రుత్వం అనేది లేదు. కానీ నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేస్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా. ఒక పార్టీ, ఒక నాయకత్వం, ఒక సిద్ధాంతం అని అనుకున్నప్పుడు అవతల వాడు ఎవడైనా కూడా నాకు శత్రువుతోనే సమానం అని చెప్పి తెలుగుదేశం వాళ్ళతో నేను శత్రుత్వం పెట్టుకునే తప్ప, తెలుగుదేశం వాళ్ళతో నేను శత్రుత్వం పెట్టుకునే తప్ప వ్యక్తిగతంగా నాకు ఎవంతో శత్రుత్వాలు ఉంటాయి. కానీ నందికొట్కూరులోకి వచ్చి రాజకీయం చేయాలని అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తానా, ఇప్పటికైనా మీ పెద్దరికం, మీ గౌరవం కాపాడుకొని హుందాగా వ్యవహరించండి. లేదు ఈ బ్రోకర్ పనులు మేము మానుకోమంటే ఈ రోజు నుంచి రాజకీయం అనేది వేరే రకంగా ఉంటుంది. ఎందుకంటే గాన నాకు మీ భవిష్యత్తు కన్నా ముఖ్యమైనది ఏది కూడా లేదు. మీ మంచి కన్నా, మీకు మేలు జరిగేదానికన్నా వేరేది ఏది కూడా నాకు ముఖ్యం కాదు. చివరికి మీరు బాగుంటారనుకుంటే ఆ నిమిషమే నా ప్రాణం ఇచ్చేదానికి కూడా సిద్ధంగా నేను వెనకడుగు వేయను. ఎందుకంటే కన్నా ఇదే నందికొట్కూరు నియోజకవర్గంలో 2019లో ఎమ్మెల్యే అభ్యర్థి ప్రమాణ స్వీకారం చేసిన 10 రోజులకే తెలుగుదేశం వాళ్ళు పెట్టబెడ సర్దుకొని పారిపోయినారు. ఒరే చిక్కింది అధికారం సిద్ధార్థ రెడ్డి గారికి, ఒరే దొరికినామంటే కోడి పిల్లలు ఎత్తుకపోయినట్టు ఎత్తుకపోతారు అని అందరూ పారిపోయినారు.
కానీ 10 రోజులు తిరగకముందే ఎవడైతే అధికారులు మా పైన కేసులు పెట్టారో, ఎవడైతే అధికారులు మమ్మల్ని ఇబ్బంది పెట్టినారో వాళ్ళని తెచ్చి ఇదే నందికొట్కూరులో పోస్టింగ్లు వేసినారన్న. వాళ్ళని తెచ్చి ఇదే నందికొట్కూరులో పోస్టింగ్లు వేసినారు. ఇదే నందికొట్కూరు మున్సిపాలిటీకి అంకిరెడ్డి అని చెప్పి ఒక ఆయన మున్సిపల్ కమిషనర్ చేసినారు. ఆయన ఈరోజు ఎక్కడున్నాడో తెలుసా అన్న? ఉద్యోగానికి రాజీనామా చేసిపోయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నారు డోన్లో. అటువంటి వాళ్ళని ఎంతో మందిని నందికొట్కూరుకు తీసుకొని వచ్చి ప్రతిరోజు ఇబ్బందులు పెడుతుంటే ఒక సీఐ వచ్చినాడు నా ఇంటికాడికి వచ్చి, అన్న నువ్వే పలానా రాజకీయ నాయకుడిని కలిసి రాపో, నువ్వే పలానా రాజకీయ నాయకుడిని కలిసి రాపో, నీ పైన ఉన్న కేసులన్నీ తీపిస్తామన్నాడు. ఒరే, నాకు నచ్చకుంటే, ప్రజలకు కీడు చేస్తే, ప్రజలకు హాని తలపెడితే నా కుటుంబాన్నే లెక్క చేయలే నేను, నా శత్రువులనే లెక్క చేయలే నేను, పెద్ద పెద్ద మంత్రులనే లెక్క చేయలే నేను. ఆఫ్టర్ ఈ పోలీసు వాడు ఎంతరా నాకు గంట టైం ఇస్తానా, వాడంతా వాడు ట్రాన్స్ఫర్ పెట్టుకొని పోతాడా, లేకుంటే నన్ను పంపించండి అని అడిగినా. కానీ మనం పంపించాల్సిన అవసరం లేకుండా వాడే పోయి ఇరుక్కుని ఆ డోన్లో వాడే పోయి ఇరుక్కొని వాడే సస్పెండ్ అయినాడు. అటువంటి నాయకులందరినీ తెచ్చి నందికొట్కూరులో వేసి నందికొట్కూరులో ఇబ్బంది పెట్టినారు. ఈ రోజుకి కూడా ఇంటి పట్టాలు కావాలని కొట్లాడుతున్నారు, 98 జీవో కింద ఉద్యోగాలు కావాలని కొట్లాడుతున్నారు, కేసీ రోడ్డు వేయాలని కొట్లాడుతున్నారు, మిడ్తూరుకు లిఫ్ట్ ఇరిగేషన్ కావాలని కొట్లాడుతున్నారు, మండలంలో లిఫ్ట్ ఇరిగేషన్ కావాలని కొట్లాడుతున్నారు, కొత్తపల్లి మండలానికి లిఫ్ట్ ఇరిగేషన్ కావాలని కొట్లాడుతున్నారు, మా పంటలకు సాగునీరు కావాలని కొట్లాడుతున్నారు, నందికొట్కూరులో తాగునీరు కావాలని కొట్లాడుతున్నారు. ఇన్ని సమస్యలపైన అర్జీలు ఎత్తుకొని పోయి ముఖ్యమంత్రి గారికి నేనిస్తుంటే ఈ నందికొట్కూరులో మాత్రం ప్రోటోకాల్ కోసం కొట్లాడే పనికి మాలినోళ్ళు ఉన్నారు. పొద్దున్న లేచేపటి నుంచి తప్పుడు ప్రచారాలు, తప్పుడు కూతలు. ఏంటి నా తప్పుడు ప్రచారాలంటే, ఈ వయసులో ఏమన్నా ముద్ర ఏమని చెప్పనా తట్టుకుంటా. ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, రైతులు ఉన్నారు, వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, అన్ని రకాల ప్రజలు కూడా ఇక్కడ ఉన్నారు. అందరూ కలుపుకొనే పోతున్నారు కదా. ఎంతో మంది ఎస్సీలు వాళ్ళ ఇళ్లకు ప్రేమగా పిలిచి నాకు కూడు పెడుతున్నారు కదా. అటువంటి తరుణంలో ఇంత ప్రేమ ఉన్న ఈ నియోజకవర్గంలో, అంత ప్రేమ ఉన్న ఈ నియోజకవర్గంలో సిద్ధార్థ రెడ్డి గారు దళిత ఎమ్మెల్యేకు అవమానపరిచినాడని చెప్పి రాష్ట్రం అంతా ఊదరగొట్టినారు నా ఈ ఎదవలు. ఒక్కటే మాట చెప్తానా, గుండెల మీద చెయ్యేసుకొని ఒక్క నిమిషం ఆలోచన చేయండి. గడిచిన 5 సంవత్సరాలు పోయినసారి ఎన్నికల్లో ప్రతి గడప తిరిగిన, ప్రతి ఊరికి వచ్చిన, ఒక్కొక్క ఊర్లో 10-10 మీటింగులు పెట్టినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని అడిగినా, ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని అడిగినా, కానీ అధికారం వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు మీ గ్రామాలకు నేను ఒక్కసారైనా వచ్చినానా?
మీ గ్రామంలో జరిగే ప్రభుత్వ కార్యక్రమాలలో ఒక్కరోజైనా పాల్గొన్నారా? ఏ రోజైనా ఎమ్మెల్యే వచ్చినప్పుడు అదే కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఆ ఎమ్మెల్యే యొక్క హక్కులకు భంగం కలిగించినానా? రాలే. రాకుంటే ఏమో సిద్ధార్థ రెడ్డి కనపడడంలే, వస్తే ఏమో ఎమ్మెల్యే ప్రోటోకాల్ కి ఆటంకం కలిగించినాడని మాట్లాడుతున్నారు. నేను మహా అంటే పదే పది కార్యక్రమాలకు అటెండ్ అయ్యింటా.
Please subscribe DotNews.